తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని జీబీఆర్ కళాశాలలో మాజీ ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి 38వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి కళాశాల వ్యవస్థాపకులు గోలుగూరి బాపిరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లిమిల్లి మాట్లాడుతూ మహిళా విద్యను కాంక్షిస్తూ బాపిరాజు ప్రజా సహకారంతో కళాశాల నిర్మించారన్నారు. ప్రస్తుతం కళాశాల జవాబుదారీతనం లేకుండా కార్పొరేట్ సంస్థలు వ్యవహరిస్తుందని అన్నారు. ఆయన చేసిన సేవలు ఎనలేనివని, ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోతారని రామకృష్ణారెడ్డి తెలిపారు.
నా తప్ప ఆ స్పీచ్ కాదు.
ఆయన వస్తుందా? ఎలా వచ్చారా?
మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనపర్తి జీవీఆర్ విద్యా సంస్థల ప్రాంగణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. 1978 ప్రాంతంలో స్త్రీలు విద్యకు దూరంగా ఉంటున్న పరిస్థితిని గమనించిన ఆనాటి పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు కానీ, పడాల అమ్మిరెడ్డి గారు కానీ స్త్రీ విద్యను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంత రైతాంగాన్ని అందరినీ సమీకరించి వారందరి విరాళాలతో ఆ రోజు ఈ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా ప్రజలందరి భాగస్వామ్యంతో ఏర్పాటైన ఈ విద్యా సంస్థలు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారిపోయి ప్రజలకి జవాబుదారీతనంగా లేకుండా ఉన్న పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆ పరిస్థితి మారాలి. ఇవాళ ప్రజలందరూ ఆ రోజు ఎవరైతే దీనిలో భాగస్వామ్యం వహించారో వారందరూ కూడా మరలా ఈరోజు భాగస్వామ్యం వహించే విధంగా ప్రజలందరూ ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. ప్రభుత్వం తరఫున తగిన తోడ్పాటు అందిస్తాం. ఈ విద్యా సంస్థలు ఏదైతే పెద్దలు గొలుగూరి బాపిరాజు గారు, పడాల అమ్మిరెడ్డి గారు, కీర్తిశేషులు ఇద్దరు సదుద్దేశంతో ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని 100కి 100% అమలు చేయడం.